Hello Mava Bro's, నమస్తే. మళ్ళీ ఈరోజు అయితే మనము కొరమీను చేపల కోసం వచ్చాము. చూడండి లొకేషన్ ఎట్లుందో, మొత్తం చెట్లతోనే ఉంది, చెట్లతో నిండిపోయింది. వీటి మధ్యలో కొరమీన్లు పడ్డా కూడా మనం పైకి తీసుకోవడం చాలా కష్టమవుతుంది. అలాంటి ప్లేస్లోనే కొరమీన్లు ఎక్కువగా ఉంటాయి యాక్చువల్గా. చూడండి అక్కడెక్కడ దూరంగా కనిపిస్తుంది, ఆ ప్లేస్లో మనకైతే కొరమీన్లు కొడుతున్నాయి. మనమైతే అక్కడికి వేస్తానికి ట్రై చేస్తున్నాము. చాలా లాంగ్ ఉండటం వల్ల వేయడానికైతే ఇబ్బందిగా ఉంది. గాలికి ఫ్రాగ్ సైడ్కి అయితే వెళ్ళిపోతుంది. అయినా కూడా మనం ఎలాగో అలాగా ట్రై చేసి ఖచ్చితంగా లొకేషన్లో అయితే వేసాము, వేసి లాగుతూ ఉన్నాం ఫ్రెండ్స్. కానీ చేపలు అయితే రావట్లేదు. లాస్ట్ వరకు చూడండి, మనకి ఎన్ని చేపలు పడినా అయితే చూపిస్తాను. ఇలాంటి మన వీడియోస్ కోసం అయితే కనుక మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి మనకి కొరమీళ్ళ కోసం మళ్ళీ అయితే అక్కడికి విసిరాము. చూడండి కప్ప అయితే చాలా లాంగ్లో వస్తూ ఉంది. చూడండి ఎంత దూరం నుంచి వస్తుందో. మూమెంట్ అయితే రియల్ ఫ్రాగ్ లాగే వస్తుంది. మనకు తెలిసినంత వరకు చేపల్లో తెలివైన చేపలు ఏమంటే కొరమీన్లు అంటారు. కానీ అదైతే విచిత్రము, రబ్బర్ బొమ్మలకు పడిపోతున్నాయి. ఏం చేయలేము ఫ్రెండ్స్, అదే టైం అంటే. చూడండి ఇక్కడ అయితే మనకు పడిన చేపలు అయితే చూపిస్తున్నాను. చూడండి పెద్ద కొరమీను ఒకటి పడింది, దాదాపు కేజీ దాకా ఉంటుంది. దీన్ని అయితే ఒక సంచిలోకి వేస్తున్నాము. చూడండి ఇంకోటి, ఇది అర్ధ కేజీ పైన ఉంటుంది. ఇంకో చేప అయితే పడింది చూడండి ఫ్రెండ్స్.